ఆగమని వాళ్ళని.
శోభ పాపని ఎక్కించుకుంటాం, పేరెంట్ ఉండని.
పర్లే పర్లే అంటే
పల్లె.
పర్లే పర్లే, ఒకటే పడ్డా, ఒకటే ఒకటే.
ఒకటే పడ్డది.
సార్ ఇస్తాను.
ఆ. ఆ, ఏం పేరు పేరే పేరే?
పేరు చెప్పు నాన్న.
ఆ?
కింద కింద.
ఆ, తెలుసా?
అక్కడ
ఉమ్. దా.
చేయి.
అరే, ఇంకోటి ఏలే, ఒకటే అయిందే.
వేస్తానేనా ఏం?
ఆ.
తీయగున్నదారా?
ఇటు అటు చూడండి, ఫోటో చూడండి, ఫోటో అంకుల్ పక్కన చూడు అటు.
వేలేరు పిహెచ్సిలో డాక్టర్ లేడు. ఇప్పుడు ఎప్పుడు వచ్చినా కానీ ఇన్ఛార్జ్ డాక్టర్లు వస్తారు, వాళ్ళు పీజీ రాగానే వెళ్ళిపోతారు. ఇక్కడ పర్మనెంట్ డాక్టర్ కావాలని చెప్పి మేము ప్రభుత్వానికి, గౌరవ హెల్త్ మినిస్టర్ రా రాజనాథ్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇది వేలేరు మండ హన్మకొండ జిల్లాలో మరి చివరి మండలం, చాలా దూరం ఉన్న మండలం. ఇక్కడ అన్ని తండాలు ఉన్న పిహెచ్సి. మరి ఇక్కడ సిబ్బంది పాపం ఎంత ఎంత మంచి వర్క్ చేసినా డాక్టర్ లేక ఇబ్బంది పడుతున్నారు. డాక్టర్ నియమించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని విన్నవిస్తున్నాం.